హాయ్ అండి, welcome to my channel. నేనైతే ఇవాళ వీడియోలో రథసప్తమి యొక్క విశిష్టత, రథసప్తమి రోజు చేసుకునే పూజ అండ్ స్నానం ఎలా ఆచరించాలి లాంటి విషయాలన్నీ ఈ వీడియోలో చెప్పబోతున్నా అండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ వీడియో ద్వారా చాలా విషయాలు మీకు తెలుస్తాయి అనిపిస్తుంది. పుష్యమాసం వెళ్ళిపోయాక వచ్చేదే మాఘమాసం. మాఘ అంటేనే పాప లేనిది అర్థం. సూర్యభగవానుడికి చాలా ఇష్టమైన మాసం మాఘమాసం. ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే సప్తమినే రథసప్తమి అని అంటారు. ఈ రథసప్తమి రోజున చేసే పూజలు, దానాల వల్ల కోట్ల రెట్ల పుణ్యఫలాలను, ఆయురారోగ్యాలను, సంపదలను పొందవచ్చు. మాఘశుద్ధ సప్తమి రోజున సూర్యభగవానుడు పుట్టినరోజు. సకల జగత్తుకు వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశానిర్దేశాన్ని మార్చుకునే రోజే రథసప్తమి. ఇలాంటి శక్తివంతమైన రోజున మనం కొన్ని నియమాలను పాటిస్తే మన ఆరోగ్యం వృద్ధి చెంది దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. పంచాంగం ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్ష సప్తమి తిథి ఫిబ్రవరి 15న గురువారం ఉదయం 10 గంటల నుండి మొదలై ఫిబ్రవరి 16న ఉదయం 8:54 గంటలకు ముగిస్తుంది. కాబట్టి శుక్రవారం ఉదయం తిథి ఆధారంగా ఫిబ్రవరి 16వ తేదీన రథసప్తమి జరుపుకుంటారు. రథసప్తమి ముందు రోజు రాత్రే ఉపవాసం ఉండి మర్నాడు ఉదయము సూర్యభగవానికి ముందుగానే నిద్రలేచి తలస్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు మగవారైతే 3, 5 లేక 7 జిల్లెడ ఆకులను, ఆడవారైతే 3, 5, 7 చిక్కుడు ఆకులను తీసుకొని తలపైన భుజాలపైన ఉంచుకొని స్నానం చేయాలి. చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోతే స్త్రీలు 7 జిల్లెడ ఆకులను ఉంచుకొని స్నానం చేయవచ్చు. ఈ 7 జిల్లెడ ఆకులను సూర్యుని 7 రంగులకు ప్రతీకగా భావిస్తారు. ఇలాంటి ఆకులు మనకి అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీటిలో ఎర్ర పువ్వులను వేసుకొని స్నానం చేస్తే మంచిది. ఇలా చేస్తే సూర్యభగవానుడు సంతోషించి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. రథసప్తమి సందర్భంగా ఈ జిల్లెడు ఆకులను ఒంటికి తగిలేలా ఉంచి స్నానం చేయడం వల్ల తడిసిన జిల్లెడలోని ఔషధ గుణాలు మన చర్మానికి అంటే అవకాశం ఉంటుంది. అలాగే మనకున్న దృష్టి దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఈ రోజున స్నానం చేసిన తర్వాత నీటిలో చిన్న బెల్లం ముక్క, ఎర్రటి పువ్వులను వేసి సూర్యభగవానికి అర్ఘ్యం సమర్పించండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఆ తర్వాత ఆదిత్య హృదయాన్ని పఠించాలి. ఈ రోజున ఎవరైతే ఆదిత్య హృదయం పఠిస్తారో వాళ్ళకి తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుందని విశ్వాసం.
ఇలా స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. సప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురోహితులు అంటున్నారు. ఈ రోజున మనం ఇంట్లో ఖచ్చితంగా ఆవు పాలు పొంగించి దేవునికి పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ముందుగా స్టవ్ని శుభ్రం చేసుకొని పసుపు కుంకుమతో బొట్టు పెట్టి ఆవు పాలు పొంగించి ఆ పాలల్లో కొంత బియ్యం, బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేయాలి. ఈ పరమాన్నాన్ని చిక్కుడు ఆకు మీద వేసి దేవునికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. చిక్కుడు ఆకుల మీద వేడి వేడి పరమాన్నాన్ని నివేదించడం వల్ల ఆకులోని ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరే అవకాశం ఉంది. ఇలా వీలు కాని వారు కనీసం ఒక తమలపాకు మీద అయినా నైవేద్యాన్ని సమర్పించవచ్చు. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు రథం ముగ్గు వేసి అక్కడే ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసుకొని తులసి మొక్క పక్కన ఆవు పాలతో పరమాన్నం చేసి తులసికి నైవేద్యంగా సమర్పిస్తే ముక్కోటి దేవతల ఆశీస్సులు లభిస్తాయని విశ్వసిస్తారు చాలామంది. రథసప్తమి నాడు దేవుడికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే మంచిదట. ఈ రోజున చిమ్మిలి దానం ఇస్తే సకల శుభాలు చేకూరుతాయని కొందరు నమ్ముతారు. ఈ రథసప్తమి నాడు ఇంటి ముందు రథం ముగ్గు వేసుకోవాలి. అత్యంత పవిత్రమైన పండుగల్లో రథసప్తమి పండుగ ముఖ్యమైనది. రథసప్తమి రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో ఈ ప్రపంచం మొత్తం పైన తన కరుణా కటాక్ష వీక్షణలు ప్రసరింపచేస్తాడని భక్తుల్లో ప్రగాఢంగా విశ్వసిస్తారు. రథసప్తమి రోజున పొరపాటును కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఈ రోజున ఎవరిపైనా కోపం ప్రదర్శించరాదు. వివాదాలకు దూరంగా ఉండాలి. ఇంట్లో చుట్టుపక్కల వాతావరణంలో శాంతి ఉండేలా చూసుకోవాలి. ఉప్పు అనేది తక్కువగా వాడాలి. ఈ సప్తమి రోజున ఓం ఆదిత్యాయ నమః అని 108 సార్లు జపిస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. పూజా గదిలో ఈ చిత్రపటాన్ని కానీ సూర్య యంత్రాన్ని కానీ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. నా దగ్గర ఎలాంటి చిత్రపటము యంత్రం లేదు కాబట్టి ముగ్గుతోనే నేను ఆ సూర్యుడి యంత్రాన్ని గీసుకున్నాను. గీసుకొని అక్కడే పూజ చేసుకున్నాను. మీరు కూడా ఉంటే పటాన్ని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ముగ్గుతో గీసుకొని అయినా పూజ చేసుకోవచ్చు, లేదా తులసి కోట దగ్గరైనా పూజ చేసుకోవచ్చు. మీ ఇష్టము, ఎలా అయినా చేసుకోవచ్చు. ఈ మాఘమాసంలో నదుల్లో కానీ చెరువుల్లో కానీ బావుల వద్ద కానీ స్నానం చేస్తే మంచిది.
ఈ సప్తమి రోజున సూర్యభగవాన్ని యంత్రపటాన్ని ముగ్గుగా వేసుకొని ఆ ఎదురుగా రథం ముగ్గు వేసుకొని పూజ చేసుకున్నాను అండి. అండ్ 7 చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసేసి అది పూజలో పెట్టుకున్నాను. అండ్ గోధుమలతో దీపం, సూర్యుడికి ఎంతో ఇష్టమైన గోధుమలతో దీపం అనేది పెట్టుకున్నాను అండి. ఆ దీపం ఎలా చేయాలో నేను ఇంకో సపరేట్ వీడియో పెడతా అండి, వీడియో చూడండి ఎలా చేయాలో. ఇలా సూర్యునికి పూజ చేసుకున్నాం. కావాలంటే దేవుడి మందిరంలో పూజ చేసుకోవచ్చు. నేను ఇలా సపరేట్గా పెట్టుకొని చేసుకున్నాను పూజ. ఓకే అండి, అందరికీ ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నాను అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఉంటా. Thank you for watching. Thank you friends.